ప్రజా చైతన్యంతోనే స్వాతంత్ర ఉద్యమ స్వప్నాలు సాకారమవుతాయని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు తెలిపారు. కాకినాడ యూటీఎఫ్ హోంలో రఘుపతి వెంకటరత్నం నాయుడు స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో 78 ఏళ్ల స్వాతంత్ర భారతం-స్వప్నాలు-సాకారాలు అనే అంశంపై సదస్సు నిర్వహించారు. యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ వాసంశెట్టి సోని అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో వెంకటేశ్వర్లు ముఖ్య వక్తగా ప్రసంగించారు. వాస్కోడిగామా భారతదేశంలో అడుగుపెట్టిన నాటి నుండి 1857 ప్రథమ స్వాతంత్ర సంగ్రామం వరకు బ్రిటిష్ కంపెనీ పాలనపై వివిధ రూపాల్లో ప్రజలు పోరాడారని, తదుపరి 1947 స్వాతంత్ర సాధన ఉద్యమం అనేక స్రవంతులుగా జరిగిందన్నారు. అనేక మతాలు, కులాలు, సాంప్రదాయాలు, భాషలు కలిగిన ప్రజలు మనమంతా భారతీయులమే అనే గొప్ప స్ఫూర్తితో ఉద్యమం సాగించారని తెలిపారు. వారి ఆకాంక్షలకు అనుగుణంగా భారత రాజ్యాంగం రూపొందించబడిందని తెలిపారు. 78 ఏళ్ల కాలంలో దేశం అనేక రంగాలలో ప్రగతి సాధించినప్పటికీ సాధించాల్సింది చాలా ఉందన్నారు. ఇటీవల కేంద్ర పాలకులు అవలంబిస్తున్న విధానాలు స్వాతంత్ర ఉద్యమ లక్ష్యాలను దెబ్బతీస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పాలకులు విఫలమైనప్పుడు ప్రజా చైతన్యమే దేశాన్ని సరైన మార్గంలో నడిపిస్తుందన్నారు. ఆ దిశగా స్వాతంత్ర ఉద్యమ స్వప్నాలను సాకారం చేసుకోవాలని అన్నారు. ఈ సదస్సులో అంబేద్కర్ ఉద్యమ నేత ఐతాభక్తుల రామేశ్వరరావు, యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మ, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఏజీ సూరిబాబు, జేవీవీ జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్ వర్మ, కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
మనిషి అని పేరు పెట్టాడు. ఈ మనిషికి తల ఎక్కడుందరా అని అడిగాను నేను. అప్పుడు మా వాడు చెప్తున్నాడు, తను కన్న బిడ్డల్ని అపురూపంగా చూసుకుంటుంది. ఇప్పుడు నాకు ఇద్దరు అమ్మాయిలు, నేను ఇక్కడికి వచ్చాను. ఒక అమ్మాయి హైదరాబాద్లో ఉంది, ఎలా ఉన్నావు, జాగ్రత్తగా ఉండు, ఏమన్నా నాళాలు ఉంటే వర్షం వస్తుంది, కింద పడిపోతావు, జాగ్రత్త నాన్న అని చెప్తున్నాను నేను. ఒకవేళ ఏదైనా అమ్మాయికి అనుకోకుండా ఏదైనా జరిగితే ఎన్ని కార్యక్రమాలు రద్దు చేసి వెళ్ళిపోతాను నేను. అందుకని తను కన్న బిడ్డల్ని అపురూపంగా చూసుకుంటూ తనని కన్న తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో పెడుతున్న ఈ మనిషికి తల ఎక్కడుందా నాన్న. మన అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో పెడుతున్నాం. యూటీఎఫ్లో ఉన్నవాడు వృద్ధాశ్రమంలో పెట్టుకున్నవాడు యూటీఎఫ్లో చేరొద్దని చెబుతున్నాం మేమైతే ఓపెనింగ్. ఎందుకంటే తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో పెట్టకూడదు, మన దగ్గరే పెంచుకోవాల్సిందే. అది ఒక మాట చెప్తాడు. ఎందుకంటే తన కన్న బిడ్డల్ని అపురూపంగా చూసుకుంటూ తనని కన్న తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో పెడుతున్న ఈ మనిషికి తల ఎక్కడుంది అంటాడు. మరొక మాట చెప్తాడు, మమకారాలతో నింపాల్సిన ఇంటిని దేంతో నింపాలి? ఇంటిని మమకారాలంటే నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్య, మేనమామ, మేనత్త, బంధువులు, చుట్టాలు, పల్లెటూరు, గేదె, పేడ, దాని నుంచి వచ్చే పాలు, వాసన, అద్భుతం. వీటన్నిటిని మమకారాలతో నింపాల్సిన ఇంటిని దేంతో నింపేస్తున్నాం అంటే, ఈ మధ్య నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత 2 గృహప్రవేశాలకు వెళ్ళాను. ఒక గృహప్రవేశం చేసిన తర్వాత కుడికాలు పెట్టి లోపలికి రమ్మన్నాడు. సరే, ఆయన సాంప్రదాయం, ఆయన వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చోడానికి ఖాళీ లేదు. అన్ని త్రిబుల్ త్రిబుల్ బెడ్రూమ్స్, అది అన్ని కాట్లు ఉన్నాయి, సోఫా కమ్ బెడ్లు, చైర్స్, అసలు ఖాళీ లేదు. హోమ్ థియేటర్, దాంట్లో 20 కుర్చీలు వేసి ఉన్నాయి. ఎక్కడ కూర్చుంటారు సార్ అని అడిగాను. ఎక్కడ చోట కూర్చుంటారు సార్ అన్నాడు. అంత అద్భుతంగా కట్టేశాడు. అందుకనే మమకారాలతో నింపాల్సిన ఇంటిని వస్తువులతో నింపేసి అప్పు కొక్కానికి వేలాడుతున్న ఈ మనిషికి తల ఎక్కడుంది నాన్న అంటున్నాడు. అప్పు కొక్కానికి వేలాడుతున్నాం మనందరం. ఇది అనుమానం వచ్చి మా కొడుకు తల చూశాను, వాడి తల లేదు. అనుమానం వచ్చి నా తలను నిమురుకున్నాను, నా తల కనపడలేదు. ఈ అనుమానం వచ్చి చుట్టూ ఉన్న ప్రజల యొక్క తలలు కూడా చూశాను, వాళ్ళ తలలు లేవు. ఎక్కడున్నాయి వీళ్ళ తలలు అంటే పెట్టుబడిదారుడి యొక్క చొక్కా జేబులో కనపడ్డాయి అని చెప్తుంది. మన ఆలోచనలు, మన బుర్ర మొత్తం దాంట్లో వాళ్ళ మానవ సంబంధాలన్నింటినీ హరించి మార్కెట్ శక్తులకు మనల్ని అప్పచెప్పేసింది, మార్కెట్ శక్తుల్లోకి వేస్తుంది. అందుకనే కొత్త వస్తువు వస్తే కొను, దాన్ని వాడి పడే. మరొక వస్తువు వస్తే దాన్ని కొను, దాన్ని వాడి పడే. మార్కెట్లోకి ఏ కొత్త వస్తువు వచ్చినా కొను, కొనలేకపోతే నువ్వు బ్రతికున్న జీవోత్సవంతో సమానం అంటుంది మార్కెట్ వ్యవస్థ. దాంట్లో మాయాజాలంలో పడిపోయాం. అందుకని సెల్ ఫోన్ మన సొంత డబ్బులు, సిమ్ మన సొంత డబ్బులు, దాంట్లో ఉండేటువంటి నెట్ మన సొంత డబ్బులు, కానీ దాని భావాలన్నీ పెట్టుబడిదారుడు వాడి భావాలనే మనం ప్రచారం చేస్తున్నాం. దాన్ని మానుకుని మనం ఇంకొక సోషల్ మీడియా ప్రత్యామ్నాయం సాంస్కృతిక రంగంలో పనిచేస్తే రేపు భవిష్యత్తు ఉపయోగం. ధన్యవాదాలు.